హలో నమస్తే, welcome to V L Vantallu. ఈరోజు పాయా సూప్ని అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే పాయాన్ని తీసుకొచ్చి ఇవి పాయాన్ని ఈ విధంగా క్లీన్ చేయాలండి. శుభ్రంగా ఒక పదిసార్లు ఏడెనిమిది సార్లు అయినా మీరు క్లీన్ చేసుకోవాల్సిందే దాన్ని. ఈ విధంగా గీకండి పైన. అది కాల్చుతారు కదా, కాల్చినప్పుడు అది బ్లాక్గా అవుతూ ఉంటుంది. అది చూస్తానికి బాగోదండి, తినటానికి కూడా చాలామంది ఇష్టపడరు. అలాగా ఒకలాంటి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని శుభ్రంగా ఇలా వైట్గా చేసుకోండి. ఆ బ్లాక్ ఉన్నది అంతా పైన తీసేసి ఇలా వైట్గా చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసేటప్పుడు రెండు ఉల్లిపాయలు ముక్కలు వేసుకోండి. వేసుకొని మీరు క్లీన్ చేసినట్లయితే ఉల్లిపాయ వాసన వస్తుంది, కానీ ఆ స్మెల్ అయితే పోతుంది. ఈ విధంగా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్కర్ లిడ్లు అయితే క్లోజ్ చేయండి. ఇలా తెల్లగా ఉండాలండి. తె ముక్కలు తెల్లగా ఉన్నట్లయితే బాగుంటాయి. తినటానికి ఇష్టపడిన వాళ్ళు కూడా తింటారండి. ఇలా ఉంటే మాత్రం ఇలా చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఇది రోటీలో తినొచ్చు, మనం అన్నంలో కూడా తినొచ్చు. దానికోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇదిగోండి వెల్లుల్లిపాయ ఒక పది వరకు తీసుకున్నామండి గబ్బాలు. అల్లం ఒక ఇంచు వరకు తీసుకున్నాము. చిన్న కొబ్బరి ముక్క, స్మాల్ ఎండు కొబ్బరి అది. మిరియాలు ఒక అర స్పూను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. ఇదిగోండి స్టార్ పువ్వు అయితే ఒకటి వేస్తున్నాం మనం. చెక్క శనిమం అది కూడా మనం కొంచెం వేసుకుంటున్నాము. ఇది జాజికాయ అండి, చిన్న ముక్క ఒక పావు, ఎక్కువైనా కూడా బాగదండి ఇది. లవంగాలు ఒక ఏడు. ఇది ధనియాల పొడి అండి, మనం ఉడికేటప్పుడు వేద్దాం. ఆల్రెడీ నా దగ్గర ధనియాల ధనియాల పొడి ఉంది, లేకపోతే ఆ ధనియాలు కూడా దీంట్లో వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్, మూడు టేబుల్ స్పూన్ వరకు అయితే వేయండి ధనియాలు అయితే. నేనైతే పౌడర్ వేస్తున్నాను. కుక్కర్ తీసుకోండి, ఒక కుక్కర్ ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఉల్లిపాయని చాప్ చేసి వేసుకోండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు చాప్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. పాయా సూప్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు సూప్ తయారు చేసుకున్నట్లయితే సూప్లో కొంచెం ధనియాల పొడి ఎక్కువ వేయాల్సి వస్తుందండి. అట్లా వేసి చెక్క లవంగా వేసి బాగా మనమైతే సూప్ పెట్టుకున్నట్లయితే ఈ కాలంలో వర్షాకాలంలో చాలా బాగుంటుందండి. జలుబు అటువంటివి ఉన్నాయి కూడా మనకి తగ్గుతాయి. బేలీవ్ అయితే ఒక రెండు బే లీవ్స్ వేసుకున్నాను. ఈ బే లీవ్స్ని కూడా మనం ఇదిగోండి వేయించుకుంటున్నాం తాలింపుని. చల్లటి టైంలో చక్కగా ఇది వేడివేడిగా పాయాన్ని చేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. చాలామంది కాళ్ళు నొప్పులు అలా అంటూ ఉంటారు కదా, వాళ్ళు బాలింతలు పాలు కాళ్ళు నొప్పులు అంటూ ఉంటారు, వాళ్ళకు కూడా ఇది పెడితే బాగుంటుందండి పాయ.
ఇదిగోండి, ఒక టేబుల్ ఒక టేబుల్ స్పూన్ వరకు నేను సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ అనేది మీ ఇష్టం అండి. మీకు మీకు నేనైతే చూసుకొని చూసుకొని అలా వేసుకుంటూ ఉంటాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా యూజ్ చేస్తానండి. పసుపు కూడా కొంచెం వేసుకున్నాను. మీ రుచికి తగినంత ఉప్పు అయితే మీరు వేసుకోండి. ఈ విధంగా వేయించండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన మసాలా, అల్లం వెల్లుల్లిపాయ, మిరియాలు ఇవన్నీ మనం పేస్ట్ చేసుకున్నాం కదండి. కొబ్బరి మొత్తము, ఒక స్టార్ పువ్వు, వాటిని కూడా మనం చక్కగా వేయించుకున్నాం. ఒక ఇలాచీ వేసుకున్నా కూడా బాగుంటుందండి. నా దగ్గర ఇలాచీ ప్రస్తుతానికి లేదు, అందువల్ల నేను వేయలేదు. ఇలాచీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేయించుకోండి. ఇదిగోండి, ఇట్లా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కూర మీకు స్మెల్ రాకూడదు, బాగుండాలి టేస్ట్గా అంటే కొంచెం ఇలా వేయించుకుంటూ ఇలా తిప్పుకుంటూ అడుగు పట్టకుండా తిప్పుకుంటూ కొంచెం రెడ్డిష్గా వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకు ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకున్న పాయ ముక్కల్ని దీంట్లో యాడ్ చేసుకుందాం. ఆ కుక్కర్ నుంచి ఈ కుక్కర్లోకి షిఫ్ట్ చేస్తున్నాం. ఇదిగోండి, ఇప్పుడైతే మనకు ఆల్మోస్ట్ ఆల్ ఐదు విజిల్స్ వచ్చినాయండి. కారము కారం ఒక త్రీ టేబుల్ స్పూన్ ఫుల్ వరకు వేసేసేయండి. మంచి స్పైసీ స్పైసీగా ఉండాలండి ఈ కాలంలో. వర్షాకాలంలో మంచి జలుబు ఉన్నట్లు ఉంటుంది కదా, చాలామందికి దెబ్బ అమ్మట తగ్గిపోతుందండి ఇది జలుబు అవన్నీ. ధనియాల పొడి ధనియాల పొడి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేస్తున్నానండి. త్రీ టేబుల్ స్పూన్ వేసుకోండి. ధనియాలు ఉంటేనే బాగుంటుంది. చెక్క లవంగా వేసాం మనం, అన్నీ వేసాం కాబట్టి ధనియాల పౌడర్ ఆల్మోస్ట్ ఇంకా మనం అన్ని మసాలాస్ వేసినట్లయితే ఇప్పుడు ఈ మసాలాస్ అన్నీ మనకి ముక్కలకు పట్టుకునేలాగా మగ్గనివ్వండి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే పాయా సూప్ అయితే మనం తయారు చేసుకుంటున్నాం అండి. సూప్ అంటే మీకు తెలుసు కదా, ఒక వాటర్ వాటర్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఎయిట్ గ్లాసెస్ వాటర్ తీసుకోండి. ఎయిట్ ఎనిమిది గ్లాసులు వాటర్. ఇది మనం కడిగి పెట్టుకున్న ఇది మసాలా గిన్నె అండి. ఇది దాంట్లో ఉన్న వాటర్ పోసాను. కారం కొంచెం సరిపోతే ఇంకా వేసుకున్నానండి. మనం వాటర్ పోస్తున్నాం కాబట్టి స్పైసీ స్పైసీగా ఉండాలి ఈ సూప్ అనేది, పాయా సూప్.
యమ్మీ పాయ సూప్ అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు పడుతుంది కదా వర్షం, ఈ వర్షంలో అయితే ఇది మీరు తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. చపాతీలో కూడా నంచుకొని తినండి. పూరి, చపాతీ, ఎనీ దేంట్లో అయినా, మన రోటీలో కూడా తినొచ్చండి, దోశల్లో కూడా తినొచ్చు దీన్ని. ఇదిగోండి మెదడు, ఇది మెదడును కూడా ఈ సమయంలో మనం వేసేస్తున్నాం. ఆల్మోస్ట్ అలా ఇంకా అన్నీ వేస్తామండి. కొత్తిమీర ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కూర ఉడికేటప్పుడే మీరు కొత్తిమీర వేసినట్లయితే చాలా చాలా బాగుంటుంది. ఐదు విజిల్స్ వరకు ఉడికిన పాయ అండి ఇది. పాయ ముక్కలు మనం ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా మనం ఉడకపెట్టుకున్నాం. మనం ఆయిల్ చాలా తక్కువ వేసుకున్నామండి. ఆయిల్ కూడా లెస్ ఆయిల్తో నేను మీకు చేసి చూపిస్తున్నాను ఆరోగ్యరీత్యా. ఇప్పుడు లిడ్ అయితే క్లోజ్ చేసామండి మనం. ఇంకొక ఐదు విజిల్స్, మొత్తం టెన్. అసలు ముక్క ఉంటుందండి, ఎముకలో ఉన్న జ్యూస్ అంతా వచ్చి మీకు సూప్లో దిగుతుందండి. అంత బాగుంటుంది సూపు. ఇంకా దీనికి తిరుగులేదండి. తప్పకుండా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఇదే విధంగా మీరు పాయ సూప్ని అయితే చేసుకొని తిన్నారంటే అదిరిపోయే టేస్ట్ని అయితే మీరు చూస్తారండి. ఇప్పుడు మనం లిడ్ ఓపెన్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ కొంచెం లిడ్ ఓపెన్ చేసినా కూడా ఒక ఐదు నిమిషాలు ఉంచండి ఇలా స్టవ్ మీద. దాని రుచి ఇంకా ఇంక్రీజ్ అవుతుందండి ఇలా చేయటం వల్ల. దాంట్లో ఏమన్నా ఇంకా స్మెల్ అట్లా ఏమన్నా ఉంటే అది కూడా పోతుంది. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా మీరైతే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనం కొత్తిమీరతో అయితే ఇంకొంచెం గార్నిష్ చేసుకుందామండి. అంతేనండి, ఎమ్మి ఎమ్మి పాయనైతే మీకు రెడీ చేసి చూపించాను. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. Thank you watching my video. Bye.